రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక విద్యుత్‌రంగాన్ని ప్రైవేట్ కార్పొరేట్ కంపెనీలకు కట్టబెట్టే చర్యలను వేగవంతం చేశారని సీపీఎం నాయకులు మండిపడ్డారు. భారత కమ్యూనిస్టు పార్టీ మార్క్సిస్టు నెల్లూరు నగర కమిటీ ఆధ్వర్యంలో బాలాజీనగర్లోని సీపీఎం నెల్లూరు నగర కమిటీ కార్యాలయంలో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా సీపీఎం నెల్లూరు నగర కార్యదర్శి కత్తి శ్రీనివాసులు, నగర కార్యదర్శి వర్గ సభ్యులు జి నాగేశ్వరరావు మాట్లాడారు. విద్యుత్ రంగంలో ఉత్పత్తిలో ఉన్న ప్రైవేటీకరణను అన్ని విభాగాలలోనూ పూర్తి చేసేందుకు ప్రభుత్వం ప్రయత్నిస్తుందని అన్నారు. అదానీ కంపెనీకి చెందిన సిమ్ కార్డు అమర్చినటువంటి ప్రీపెయిడ్ స్మార్ట్ మీటర్లను ప్రతి ఇంటిలో పాత మీటర్ స్థానంలో బిగించేందుకు చర్యలు ప్రారంభించారని అన్నారు. దీంతో సెల్ ఫోన్ రీఛార్జ్ చేసుకున్న మాదిరిగానే భవిష్యత్తులో కరెంటు బిల్లులు కూడా రీఛార్జ్ చేసుకోవాల్సిన పరిస్థితి వస్తుందని తెలిపారు. ప్రభుత్వ నియంత్రణ, పర్యవేక్షణ లేకుండానే ఛార్జీలు భారీగా పెరిగిపోతాయని అన్నారు. స్మార్ట్ మీటర్లు, ట్రూ అప్ ఛార్జీలకు వ్యతిరేకంగా సీపీఎం పార్టీ, వామపక్షాలు మరో విద్యుత్ ఉద్యమానికి శ్రీకారం చుడుతున్నాయని ప్రజలందరూ పాల్గొని జయప్రదం చేయాలని విజ్ఞప్తి చేశారు. ఈ సమావేశంలో సీపీఎం నెల్లూరు నగర కార్యదర్శి వర్గ సభ్యులు పి సూర్యనారాయణ, కాయంబు శ్రీనివాసులు, నగర కమిటీ సభ్యులు బిపి నరసింహ, అల్లంపాటి శ్రీనివాసులు రెడ్డి పాల్గొన్నారు.
రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అన్ని ఇళ్లకి ఇప్పుడున్నటువంటి కరెంటు మీటర్ల స్థానంలో అదానీ కంపెనీకి చెందిన ప్రీపెయిడ్ స్మార్ట్ ఎలక్ట్రిసిటీ మీటర్లు, మన ఇళ్లలో ఉన్నటువంటి ఈ కరెంటు మీటర్ల స్థానంలో అదానీ కంపెనీకి చెందినటువంటి ప్రీపెయిడ్ ఎలక్ట్రిక్ సంబంధించినటువంటి స్మార్ట్ మీటర్లు ఇప్పటికే షాప్స్కి, ప్రభుత్వ కార్యాలయాల్లో బిగిస్తూ ఉన్నారు. కొన్ని ప్రాంతాల్లో కూడా ప్రారంభించారు. ఇది చాలా దుర్మార్గమైనటువంటి చర్యగా సిపిఎం పార్టీగా మేము దీన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. ఎందుకంటే గతంలో వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు ఇదే నారా లోకేష్ గారు, చంద్రబాబు నాయుడు గారు బాదుడే బాదుడు, ఈ స్మార్ట్ మీటర్లని వ్యతిరేకించండి, వాటిని పగలగొట్టండి, అడ్డుకోండి అని చెప్పి వీళ్ళే చెప్పారు. ఎందుకంటే ఈ స్మార్ట్ మీటర్లు అనేటటువంటి రంగంలోకి వస్తే ఇప్పటికీ ఉత్పత్తి రంగంలో ఎలక్ విద్యుత్తు అనేటటువంటిది ప్రైవేటీకరణ జరుగుంది. ఇప్పుడు ఈ ట్రాన్స్మిషన్లో కూడా, పంపిణీలో కూడా పూర్తి శాతం పూర్తయి బిఎస్ఎన్ఎల్ ఏ రకంగా అయితే నామరూపాలు లేకుండా పోయి ఆ బిఎస్ఎన్ఎల్ ఆఫీస్, విఆర్సీ దగ్గర ఉన్నటువంటి బిఎస్ఎన్ఎల్ ఆఫీస్ ఒక స్కానింగ్ సెంటర్ అయిపోయింది. మొత్తం అన్ని టవర్లు ఎక్కడా లేవు. మొత్తం అన్నీ కూడా టాటా, ఎయిర్టెల్ ఇట్లా ఏ పద్ధతుల్లో అయితే అయిపోయాయో జియోలో ఇట్లాగా ఇదే పద్ధతుల్లో ఎలక్ట్రిసిటీ సబ్ స్టేషన్లు కూడా ఎలక్ట్రిసిటీ ఉన్నటువంటి మొత్తం కూడా ప్రైవేటు పరమైనటువంటి తంతు పూర్తయితే క్రమంగా ఈ ప్రీపెయిడ్ స్మార్ట్ మీటర్లు రంగంలోకి తెస్తున్నారు. ఈ స్మార్ట్ మీటర్లో ఒక సిమ్ కార్డు పెడుతున్నారు. అమర్చినటువంటి కొద్ది రోజులు మాత్రం బాగానే మామూలుగానే కరెంటు బిల్ అనేటటువంటిది వస్తుంది. ఇది మొత్తం పూర్తయిన తర్వాత సెల్ ఫోన్ని ఏ రకంగా రీఛార్జ్ చేసుకునేటటువంటి పద్ధతి ఉందో, యాభై యూనిట్లు కావాలంటే యాభై యూనిట్లు, వంద యూనిట్లు కావాలంటే వంద యూనిట్లు, దానికి తగ్గట్టు మళ్ళీ స్లాబ్ రేట్లు. మనం టూరిస్ట్ బస్సుల్లో దసరా రోజు, దీపావళి రోజు రేట్లు ఎలా పెంచి ఆ విధంగా అమలు చేస్తారో, ఈరోజు ఐదు వందల రూపాయలు చెన్నైకి ఛార్జీ ఉంటే దీపావళి రోజు రెండు వేలు పెడతారు. ఆ పద్ధతుల్లో ఈ ఎలక్ట్రిసిటీ స్మార్ట్ మీటర్లు మనుగడలోకి వచ్చి ఇది పూర్తిగా ప్రైవేటీకరణ అయిన తర్వాత పగులు ఒక యూనిట్ రేటు, రాత్రి ఒక యూనిట్ రేటు, పండగ రోజు ఒక యూనిట్ రేటు, మామూలు రోజుల్లో ఒక యూనిట్ రేటు. ఈ రకమైనటువంటి తంతుల్లో ఈ స్మార్ట్ మీటర్లు అనేటటువంటిది ఈ కూటమి ప్రభుత్వం రంగంలోకి తెచ్చింది. ఇది ప్రజలకి చేయకూడనటువంటి నష్టాన్ని చేకూర్చేటటువంటి చర్య. అదేవిధంగా ట్రూ అప్ ఛార్జీలు అనేటటువంటివి ఆరు వేల కోట్లు ఒక దఫా, పదకొండు వేల కోట్లు, మొత్తం పదిహేడు వేల కోట్లు. ఇప్పటికే పాత ట్రూ అప్ ఛార్జీలు ఉన్నాయి. రూపాయి తొంభై పైసలు యూనిట్ ధర ఉండేటటువంటిది అదనంగా ట్రూ అప్ ఛార్జీల పేరుతో మూడు రూపాయలు ఈ నెల నుంచి డిసెంబర్ డిసెంబర్ నెల నుంచి రంగంలోకి తెస్తా ఉన్నారు. విద్యుత్ ఛార్జీల భారం ట్రూ అప్ ఈ ప్రీపెయిడ్ స్మార్ట్ మీటర్ల పేరుతో అదానీ కంపెనీకి కైవసం. ఈ రకమైనటువంటి స్థితుల్లో విద్యుత్ పంపిణీ కానీ విద్యుత్ ఛార్జీలు కానీ మొత్తం ప్రైవేటీకరణ చేసేదానికి ఈ కూటమి ప్రభుత్వం దుర్మార్గంగా వ్యవహరిస్తూ ఉంది. దీనికి వ్యతిరేకంగా భవిష్యత్తులో సిపిఎం పార్టీ మరియు వామపక్షాలు కలిసి పెద్ద ఎత్తున ఉద్యమం చేపట్టబోతా ఉన్నాయి. ప్రజలందరికీ మేము చేసే విజ్ఞప్తి, ప్రజలు తిరస్కరించిన చోట, ప్రజలు వద్దన్న చోట ఆ స్మార్ట్ మీటర్లని సిపిఎం కార్యకర్తలు రంగంలోకి వచ్చి అడ్డుకున్నటువంటి సందర్భాలు కూడా చాలా చోట్ల నెల్లూరు నగరంలో జరుగుతూ ఉన్నాయి. ప్రజలందరినీ ఆలోచించమంటున్నాం. ఈ విద్యుత్ ప్రైవేటీకరణకి ఈ స్మార్ట్ మీటర్లు, ప్రీపెయిడ్ స్మార్ట్ మీటర్లు కానీ ట్రూ అప్ ఛార్జీలు దీనికి వ్యతిరేకంగా జరిగేటటువంటి మరో విద్యుత్ ఉద్యమానికి సిపిఎం పార్టీ, వామపక్ష పార్టీలు రాష్ట్రంలో శ్రీకారం చుట్టాయి. ప్రజలందరూ కూడా భాగస్వాములయ్యి ఈ యొక్క విద్యుత్ పోరాటాన్ని, విద్యుత్ వ్యవస్థని ప్రభుత్వ రంగంలోనే కొనసాగించేందుకు జరిగే ఈ ఉద్యమాన్ని జయప్రదం చేయవలసిందిగా, ప్రభుత్వం కూడా ఇటువంటి ప్రజా వ్యతిరేక చర్యలు విడనాడాల్సిందిగా మేము డిమాండ్ చేస్తున్నాం.
కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజలు అనేక విషయాలు ఆలోచించారు. ఇదో ప్ర కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది, మాకు మంచి జరగద్దు అనేటటువంటి పద్ధతుల్లో ఆలోచించారు. కానీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి మూడు నెలలు కాకపోయినప్పటికీ ప్రజల మీద అనేకమైనటువంటి భారాలు ఇప్పటికే అనేక రూపాల్లో వేయడం జరుగుతుంది. స్మార్ట్ మీటర్ల పేరుతో ఈరోజు మన జిల్లాలోనే దాదాపు పదివేలు స్మార్ట్ మీటర్లు బిగించారనేటటువంటిది గణాంకాలు చెప్తున్నాయి. ఈ స్మార్ట్ మీటర్లు సిపిఎం పార్టీ బిగించేటటువంటి స్మార్ట్ మీటర్లను వ్యతిరేకిస్తుంది. స్మార్ట్ మీటర్లు ఈరోజు మనకు కనిపించవు. ఈ బిగించినటువంటి సంవత్సరం తర్వాత అనేక రూపాల ఆధారం మనకి భారాలు పడేటటువంటి పరిస్థితి ఉంది. రేపు వ్యవసాయ పంపు సెట్లకు వస్తే స్మార్ట్ మీటర్లు పెట్టిన తర్వాత లేదా సిప్పు పెట్టిన తర్వాత సిప్పు అయిపోతే సగం కయ్యే బారద్ది, తర్వాత ఇంకెప్పుడు రీఛార్జ్ చేసుకుని ఎప్పుడు కొరవ పైరుకి నీళ్లు వేయాలా? ఈ విధమైనటువంటి పద్ధతుల్లో మనకి ప్రజలకి ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి ఉంది. అదానీ సంస్థ వచ్చిన తర్వాత, అదానీ ఎలక్ట్రిసిటీ స్మార్ట్ మీటర్లు పెట్టిన తర్వాత అనేకమైనటువంటి భారాలు ప్రజల మీద పడిపోతున్నాయి. వేల కోట్ల రూపాయలు ఎలక్ట్రిసిటీ ఆస్తులన్నింటినీ కూడా అదానీకి అమ్మేదానికి ఈరోజు ఒక ప్రయత్నం అనేటటువంటి కూటమి ప్రభుత్వం చేస్తుంది. కూటమి ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి స్మార్ట్ మీటర్లు కానీ లేదంటే ట్రూ అప్ ఛార్జీలు పేరుతో ప్రజల మీద వేసేటువంటి భారాలను వ్యతిరేకించండి. సిపిఎం పార్టీ చేసేటటువంటి పోరాటాల్లో, ఉద్యమాల్లో భాగస్వాములై మీరందరూ కూడా పాల్గొనాలని చెప్పేసి సిపిఎం పార్టీగా ప్రజానీకానికి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఏదైతే ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి స్మార్ట్ మీటర్లు ట్రూ అప్ ఛార్జీలని రద్దు చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
నారాయణ మాతృసేవా పథకం అమ్మతనానికి కమ్మనైన పథకం. సుమారు పదిహేను వందల విలువ గల నారాయణ బీబీ హెల్త్ కిట్ ఉచితం. అవుట్ పేషెంట్స్ కు ప్రతి నెల డాక్టర్ ఫీజు ఉచితం. అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉచితం. గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ ఛార్జీలు ఉచితం. ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం. మందులు ఉచితం. బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం. ఐదు నుండి తొమ్మిది నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశెనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును. బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి మూడు వేల రూపాయల నగదు అందించబడును. కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు. నెల్లూరు నగర పరిధిలో నారాయణ మాతృసేవా పథకం, నెల్లూరు.